గత ఐదారు మాసాల నుంచి కూడా ఎన్నికల నోటిఫికేషన్ రాక మునుపు నుంచి కూడా ఒక ఎత్తుగడగా ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన భారతీయ జనతా పార్టీ కూడా ఇప్పటికంగా కూడా ఎత్తుగడ కూడా ఎన్నికలు అనేది కూడా నిర్వహిస్తున్నాయి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకునే తర్వాత ఎన్నికల కమిషన్ అంతా కూడా గుప్పట్లో కూడా తీసుకొని ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎన్నికల కమిషనే ఒక ఎన్డీఏ వాళ్ళకి మాత్రమే కమిషన్గా కూడా ఈరోజు ఎన్నికలు కూడా నిర్వహించిన కూడా చాలా స్పష్టంగా కూడా మరీ ముఖ్యంగా ఇటీవల ఎన్నికలు నిర్వహించిన విధానం కానీ ఇవన్నీ కూడా బాగా కూడా అర్థమవుతా ఉంది ఈరోజు ఈ కూటమి అనేది కూడా ఏది ఇస్తే దాన్ని కూడా తూచా తప్పకుండా కూడా ఎన్నికల కమిషన్ అనేది కూడా అమలు పరిచిందో ఎక్కడైతే ట్రాన్స్ఫర్ చేశారో అక్కడే పెద్ద ఎత్తున కూడా ఇటువంటి అరాచక శక్తులన్నీ కూడా విజృంభించి కూడా ఇవన్నీ కూడా జరిగిన విషయం కూడా ఈ రోజు రాష్ట్రంలో కంప్లీట్గా అంతా కూడా పరిశీలిస్తే కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థం కూడా అవుతుంది అలాగే ఈ తాడిపితుల్లో కూడా దాదాపుగా కూడా రెండు వందల నాలుగు పోలింగ్ బూతులు ఉంటే నూట ముప్పై ఆరు పోలింగ్ బూతులు వచ్చి ప్రాబ్లమాటిక్ అంటే సమస్యాత్మకలు అని చెప్పేసి గుర్తించినా కూడా ఆ నూట ముప్పై ఆరు కేంద్రాల్లో కూడా ముందస్తు చర్యలు కానీ అక్కడ చర్యలు కూడా తీసుకోలేదు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున కూడా జరిగే విషయం కూడా జరిగి కల్లళ్ళు కూడా జరిగాయి మరీ ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఈరోజు అక్కడుండే డిఎస్పీని వారు కూడా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ప్రత్యేకంగా నియమించిన తర్వాత మరీ ఎస్పీని కూడా ట్రాన్స్ఫర్ చేసిని డిఏజీని ట్రాన్స్ఫర్ చేసి కొత్తుకు వచ్చిన తర్వాత ఎస్పీ గారే స్వయంగా కూడా అతని పర్యవేక్షంలోనే తాడుపిత్తిడి ఎన్నికలు కూడా జరిగిన విషయాన్ని జరిగాయి కూడా అఫిషియల్గా ఆన్ రికార్డ్ కూడా ఇవన్నీ జరిగాయి ఎన్నికల రోజే అతని వెహికల్ పైన రాళ్ళు కూడా వేయడం జరిగింది అలాగే పెద్దారెడ్డి వెహికల్ పైన కూడా రాళ్ళు కూడా వేయడం కూడా జరిగింది కూడా ఎక్కడ కానీ చర్యలు కూడా తీసుకోలేదు వారి యొక్క వీడియోలు అనేది కూడా చూస్తే ట్రాక్టర్లతో అంటే ట్రాక్టర్లతో తీసుకొని వచ్చిన పోలీసు వాళ్ళు కూడా ఇది ఎక్కడ చూసినా అన్నీ కూడా ఉండే పోలీసు వాళ్ళు కూడా ఆ మాబు వెనకలే ఉన్నారు కానీ ఎక్కడ కానీ చర్యలు కూడా తీసుకోలేనట్టు కూడా తర్వాత ఆ బొద్దు రాత్రి కూడా పోలీసు జగన్ గారికి ఉన్న ప్రజాదరణను చూసి భయపడే చంద్రబాబు నాయుడు గారు అవమానకరంగా తో పొత్తు కుదుర్చుకున్నాడు బీజేపీతో పొత్తు కుదిరాక ఎన్నికల కమిషన్ అడ్డు పెట్టుకొని రాష్ట్రంలో ఏ విధంగా అయినా ఎన్ని అడ్డదారులు తొక్కైనా సరే గెలవాలనేటువంటి ఒక పథకం ప్రకారమే చంద్రబాబు కూటమంతా కూడా పనిచేస్తూ వచ్చింది దాంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఈ దాడులు ఈ అల్లర్లు కూడా అనేటువంటిది అందరికి కూడా అర్థం అవుతా ఉంది ఇప్పుడు ఎన్నికల కమిషన్ చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు ఇప్పుడు అధికారులపైన చర్యలు తీసుకుంది వాస్తవానికి ఎన్నికలు ఇంకా వారం రోజులు ఉన్నట్టుగా డిఐజీని ఇక్కడ చాలా అవమానకరమైన రీతిలో బదిలీ చేసింది ఎన్నికల కమిషన్ పురంధరేశ్వరి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు బీజేపీ గారు చెప్పితే చాలు బదిలీలు చేశారు ఎస్పీని చేశారు డిఐజీని అయితే లాస్ట్ లో కూడా చేశారను ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి అధికారులు కూడా బీజేపీ వాళ్ళు చంద్రబాబు కూటమి చెప్పినటువంటి వాళ్ళని అధికారులుగా కూడా ఎవరిని నియమించాలనేటువంటి కూడా వాళ్ళు లిస్టులు రాసి పంపించినారు ఈరోజు ఎన్నికల కమిషన్ బాధ్యత వహించాలి ఈ ఘటనలకు అన్నింటికి కూడా ఉన్నట్టుండి అత్యంత సమస్యాత్మకమైనటువంటి నియోజకవర్గాల్లో సమస్యాత్మకమైనటువంటి జిల్లాలలో ఏమాత్రం అవగాహన లేకుండా ఆ ప్రాంతాలపైన ఏమాత్రం లేనటువంటి అధికారులను ఉన్నది ఉన్నట్టుగా నియమించిన ఫలితం కూడా ఈరోజు ఈ దాడులన్నింటికి కూడా కారణం అసలు పోలీసులే హింసను ప్రేరేపించేటువంటి పద్ధతుల్లో పని చేసినారు వారు పెద్దారెడ్డి ఇంటిపైన జరిగినటువంటి దాడిని బాగా గమనిస్తే కూడా పోలీసులు కూడా దీంట్లో హింసను ప్రేరేపించేటట్టుగా వ్యవహరించినారు అసలు పోలీసులు తామే వెళ్ళి ఒక ఎమ్మెల్యే ఇంటిపైన దాడి చేసి విధ్వంసం సృష్టించి అరాచకం చేయడం అనేటువంటిది అత్యంత అభ్యంతరకరమైనటువంటిది వీటన్నిటిపైన కూడా లోతైనటువంటి విచారణ చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం అదేవిధంగా ఎన్నికల్లో జెండా కట్టినందుకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు హత్య చేసినటువంటి నిందితుల్ని ఏజెంట్గా పెట్టుకున్నారు మర్డర్ కేసుల్లో ఉన్న వాళ్ళు తప్ప ఏజెంట్గా కేశోకి లేరా ఇవన్నీ కూడా ఒక భయోత్పాతాన్ని సృష్టించడానికి ఓటర్లు నిర్భయంగా నిష్పక్షపాతంగా ఓటు వేయకుండా ఉండడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా కుట్రలు చేశాడు వీటన్నిటిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా అదే విధంగా ఈసీ ఇప్పుడు తీసుకున్నప్పటికీ కూడా అది బాధ్యత నుంచి తప్పించుకోలేదు అనేటువంటిది నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క హామీని నెరవేర్చి ఈరోజు ప్రజల్లో మరింత విశ్వాసం పెంచుకున్నాడు అలాగే మరింత విశ్వాసంతో ముందుకెళ్తున్నాడు అనేది ఈరోజు మనకందరికీ తెలిసిన విషయమే ఇది చంద్రబాబు నాయుడు గారు కూటమి వాళ్ళు జీర్ణించుకోలేక ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా అలజడులు సృష్టించి గొడవలు అలాగే ఓటమి భయము ఎదురవుతుందేమో అని చెప్పేసి వారు భయపడి ముందుగానే ఎల్లర్లకు పూనుకున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు జనసేన బీజేపీ తెలుగుదేశం ఈ మూడు పార్టీలు మేము కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం లేకుండా చేస్తామని చెప్పేసి ఇతను కలిగారు కానీ రాష్ట్రంలో ఉండే ప్రజలంతా కూడా ఈరోజు ఇచ్చిన ప్రతి హామీని జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చి ప్రజల పక్షాన ఈరోజు నిలబడ్డాడని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను అలాగే విద్య వైద్యం వ్యవసాయం పారిశ్రామిక రంగాల్లో విప్లవాత్మక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలిపారు రేపొద్దున మాకు అధికారం దగ్గరేమో అధికారం రాదేమో అనే అపోహలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అధికార దాహం కోసము ఏ చర్యకైనా పాల్పోతాడని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అధికారం ఎవరి సొత్తు కాదు ఎవరి సొత్తు కాదు రాష్ట్ర ప్రజలు ఎవరిని నిర్ణయిస్తే వారే అధికారంలోకి వస్తారని చెప్పేసి ఈ విషయం గమనించుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను రాష్ట్ర ప్రజలు ఏ మేరకు నిర్ణయించారు రాష్ట్ర ప్రజలు ఎవరిని ఎన్నుకోబోతున్నారు రాష్ట్ర ప్రజలకు మంచి జరిగిందా లేదా అనే విషయం మీద ఆలోచన చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను అలాగే మొన్న ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు తాడబితుల్లో జరిగిన సంఘటన కూడా ఇందుకు ఉదాహరణ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను పెద్దారెడ్డి ఇంటి మీద తారపితి ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారి ఇంటి మీద కూడా రాళ్లు విసరడము పిరిగి పంద చర్య అని చెప్పేసి అనుకుంటున్నాను ఇలా ఓటమి భయంతో అధికారంలో ఉన్న పార్టీ మీద ఇలా దాడులు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అడుగుతా ఉన్నాను ఇటువంటి చర్యలు కూడా పోలీసు వారు ఎందుకు ఆపలేకపోయారని చెప్పేసి అడుగుతున్నాను పోలీసు వారు కూడా సమన్వయం పాటించి ఇది పార్టీలను కూడా సమన్వయం చేసుకొని ఎక్కడా కూడా గొడవను అలజడులు సృష్టించకుండా ఎలక్షన్ ఖచ్చితంగా జరపాలని చెప్పేసి కూడా ఎలక్షన్ కమిషన్ వారు చెప్పారు అయినా కూడా కొంతమేరకు ఈ పోలీసు వ్యవస్థ కూడా ఈ దాడులకు సహకరించిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము ఖచ్చితంగా వారిపై కూడా కఠిన చర్యలు తీసుకొని అలాగే ఖచ్చితంగా న్యాయం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను